నేడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి సందర్భంగా నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి మునుగోడు బైపాస్ వద్ద గల వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు.
నేడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి సందర్భంగా నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి మునుగోడు బైపాస్ రోడ్డు వద్ద గల వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అని అన్నారు. ఆచార్య జయశంకర్ గారు, కొండా లక్ష్మణ్ గారు తెలంగాణ రాష్ట్ర రూపకర్తలని, కేసీఆర్ వారందించిన సహాయ సహకారాలు, సూచనలతో వారు చూపిన బాటలోనే ముందుండి ఉద్యమాన్ని నడిపి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని అన్నారు. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ నాయకత్వంలో గత పది సంవత్సరాల్లో వారు కన్న కలలను ఎలా నిజం చేశారో వారు చూస్తుంటే తప్పకుండా ఆనందపడేవారని అన్నారు. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుందన్నారు. మోసపు మాటలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని, ప్రజలు, రైతులు తమకు జరుగుతున్న అన్యాయాలపై రోడ్డెక్కితే వారిపై అక్రమ కేసులు బనాయించి పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ప్రయోగించి అమానుషంగా హింసిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చీరా పంకజ్ యాదవ్, నల్గొండ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, సింగం రామ్మోహన్, కనగల్ మండల పార్టీ అధ్యక్షులు ఐతగోని యాదయ్య, మాజీ కౌన్సిలర్ మారగోని గణేష్, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, ధనుంజయ్, మాజీ ఎంపీపీ బొజ్జ వెంకన్న, కందుల లక్ష్మయ్య, ప్రకాష్, మిరియాల యాదగిరి, మిరియాల స్వామి, గంజి రాజేందర్, పెరిక కరుణ్, జయరాజ్, వనపర్తి నాగేశ్వరరావు, కంకనాల వెంకట్రెడ్డి, పేర్ల అశోక్, దొడ్డి రమేష్, రవీంద్రాచారి, మాజీ సర్పంచులు పురుషోత్తం, కోట్ల జయపాల్ రెడ్డి, కలీం, మర్రి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పదవ జయంతి సందర్భంగా మరి నల్గొండలో ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి ఆయన గొప్ప వ్యక్తి, మన తెలంగాణకు రూపకర్త. మరి జయశంకర్ గారు ఎట్లనో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఆ విధంగానే మరి తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తేనే సంపన్న జాతులు బాగుపడతారు, అందరూ బాగుంటారు అనే ఆలోచన చేసి మరి కేసీఆర్ గారు మరి అన్ని పదవులకు రాజీనామా చేసి మరి తెలంగాణ సాధించేంత వరకు వెన్ను తిరిగేది లేదు అని కంకణం కట్టుకొని శపథం తీసుకొని ప్రారంభమైన సందర్భంలో ప్రధానంగా సహకరించి మరి ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి స్థ ఇల్లు స్థలాన్ని కూడా మరి ఆయనకు ఆఫీస్గా ఇచ్చి మరి ఇవ్వలే. కాబట్టి మహిళ మహిళలందరూ కూడా ఆలోచన చేసి మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, కౌన్సిలర్లు కానీ ఏ ఎన్నికలు వచ్చినా గ్రామాల్లో తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవకాశాన్ని వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు గనక కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పకపోతే ఇంకా దౌర్జన్యం నడవబోతుంది. సోదరులారా, ఈ తెలంగాణని మనమే కాపాడుకోవాలి. పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాల్లో